Hi friends, welcome to Smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. దుర్గా నవరాత్రుల్లో భాగంగా బిచ్కుందలో ఆర్యవైశ్య మహిళలంతా కలిసి ఆరవ రోజైన లలితా త్రిపుర సుందరి మాత అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు జరిపించటం జరిగిందండి. అందులో భాగంగా అమ్మవారికి లక్ష మొలకెత్తిన చెనగలతో పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకున్నామండి. అయితే ఆ వీడియోని నేను మీకు ఇప్పుడు అప్లోడ్ చేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అమ్మవారికి మొలకెత్తిన ధాన్యాలంటే ఎంతో ఇష్టమండి. నవరాత్రుల్లో భాగంగా లలిత త్రిపుర సుందరి దేవి అమ్మవారి అవతారం రోజున ఇలా ప్రత్యేకమైన పూజా కార్యక్రమం బిచ్కుందలో ఉన్న రామ్ మందిర్లో ఆర్యవైశ్య మహిళలంతా కలిసి చేసుకున్నామండి.
భూతధారిణ్యే నమః. ఓం సర్వనాగమనః. ఓం అశుభవాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం నమః. ఓం నిమగ్నాయ నమః. ఓం నీలకలగాయ నమః. ఓం హరాయ నమః. ఓం పరాయ నమః. ఓం సర్వజ్ఞానప్రదాయిన్యే నమః. ఓం అనంతాయ నమః. ఓం సత్యజ్ఞానాయ నమః. అక్షతలు వేసుకోండి. ఓం మహాకాళ్యే నమః. పాదౌ పూజయామి. ఓం వారాహ్యే నమః. జంఘే పూజయామి. ఓం జ్యోత్స్నాయే నమః. జానుని పూజయామి. ఓం బ్రహ్మణ్యే నమః. ఊరు పూజయామి. ఓం బ్రాహ్మ్యే నమః. గుహ్యం పూజయామి. ఓం వన్యమండలవాసిన్యే నమః. కటిం పూజయామి. ఓం వైష్ణవ్యే నమః. నాభిం పూజయామి. ఓం శివాయ నమః. హృదయం పూజయామి. ఓం సుభద్రాయ నమః. కంఠం పూజయామి. ఓం సర్వస్త్రధారిణ్యే నమః. బాహూన్ పూజయామి. ఓం మహాసరస్వత్యే నమః. ముఖం పూజయామి. ఓం అనంతాయ నమః. నేత్రాన్ని పూజయామి. ఓం సుగంధ పరిమళాయ నమః. నాసికాం పూజయామి. ఓం మహాబలాయ నమః. లలాటం పూజయామి. ఓం మహాలక్ష్మే నమః. శిరః పూజయామి. ఓం సర్వస్వదేవసుధారిణ్యే నమః. సర్వాణ్యంగా లక్ష్మీ మహాసరస్వతి బాలా త్రిపుర సుందరే రాజరాజేశ్వరి త్రిగుణాంబికే పదాభ్యో నమః.
పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురం న కుసుమం నాలం కృతామూర్ధజా వాణీకా సమలం కరోతి పురుషం యా క్షేమ.
జయ జయ దుర్గాంబా జయ మంగళకారిణివే జయములనొసగే తల్లి శుభములనొసగే తల్లి హారతిగై కొనుమా మా హారతిగై కొనుమా. జయ జయ దుర్గాంబా జయ మంగళకారిణివే జయములనొసగే తల్లి, శుభములనొసగే తల్లి, హారతిగై కొనుమా, మా హారతిగై కొనుమా. జయ శివ భవాని దుర్గా, జగముల నాయకివే అమ్మ జగముల నాయకివే, పరమదయానిధి నీవే, పరమ కృపానిధి నీవే, పరమదయానిధి నీవే, పరమ కృపానిధి నీవే. జయ జయ శ్రీ దుర్గా మా హారతి గై కొనుమా. జయ జయ దుర్గాంబా జయ మంగళకారిణివే, జయములనొసగే తల్లి, శుభములనొసగే తల్లి, హారతి గై కొనుమా, మా హారతి గై కొనుమా. పావన శ్రీ జగదాంబ సర్వాభీష్టకరీ మా సర్వాభీష్టకరీ, అంబా శాంభవి దేవి హే దుర్జన సంహారి, అంబా శాంభవి దేవి హే దుర్జన సంహారి. జయ జయ శ్రీ దుర్గా మా హారతి గై కొనుమా. జయ జయ దు
లలితా మాతా శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మా, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప, చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం.
పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన
రూపిణిగా వేదమాతవై వచ్చితివి శ్వేతవ.
మర్యాద తరల తురీయా కాపి ధ్రయసి పరబ్రహ్మరచనా స్వకీయైరంబో మాత్ర.
లలిత సహస్రనామ పారాయణము, సౌందర్యలహరి శ్లోకాలు, దేవి అపరాధన క్షమాపణ స్తోత్రము, యాదేవి సర్వభూతేషు అంటూ ఎన్నో రకాల అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలను పారాయణం చేస్తూ ఈ పూజనైతే విజయవంతం చేసుకున్నామండి. అందరూ కలిసి సామూహికంగా చేసే ఏ పూజలైనా ఎంతో శక్తి ఉంటుందని చెప్పి పురోహితుల గారు మాకు చెప్పారండి. ఇలా ప్రతి ఒక్క మహిళ కూడా అమ్మవారికి ఇలా శనగలను నివేదన చేస్తూ పూజనైతే అందరం కలిసి చేసుకున్నామండి. పూజ అనంతరము తర్వాత హారతి కూడా అమ్మవారికి అందరం కలిసి హారతి ఇచ్చాము. తర్వాత ఈ శనగలను సాయంత్రం పూట పూజ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏ విధంగా పసుపు బొట్టు వాయనం ఇచ్చామో ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి.
मुकुट शोभा तो परा ऋणझुंती पुरी चरणी घागरिया. जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मान स्मरणे मात्रे मान कामना पूर्ती. जय देव जय देव लंबोदर पिता.
శ్రీలలితామాతను వేడుకుందామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. శ్రీలలితామాతను వేడుకుందామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. ఈ విధంగా పూజ అనంతరము సాయంత్రం పూట ఇలా అన్నీ కూడా టేబుల్పై సెట్ చేసి పెట్టామండి. ప్రతి ఒక్కరు కూడా పూజకు వచ్చిన తర్వాత భక్తులందరికీ కూడా ఈ శనగలను వాయనంగా ఇచ్చారండి. పసుపు, కుంకుమ, తమలపాకు, వక్క, అమ్మవారికి నివేదించిన చెలగనులు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇలా వచ్చిన అందరికీ కూడా ఈ పసుపు బొట్టు వాయనాన్ని అయితే ఇవ్వడం జరిగిందండి. ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకమైన పూజనైతే బిచ్కుందలో మేము జరిపిస్తూ ఉంటామండి దేవి నవరాత్రుల్లో భాగంగా. ఇంతకు ముందు ఒక లక్ష గాజులు, తర్వాత ఒక లక్ష పసుపు కొమ్ములు, లక్ష పువ్వులు, ఇలా ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకమైన పూజనైతే అమ్మవారి కోసం మేమందరం కలిసి చేసుకుంటాము. అలాగే అన్ని పనుల్లో కూడా అందరం కలిసి పాలు పంచుకుంటామండి. ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో పూజా కార్యక్రమాలు నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. హారతి పాటలు, సంక్రాంతి కొత్త కొత్త నోములు, పుష్య ఆదివారాల వ్రతకథలు, ఇలా ఎన్నో వీడియోస్ నేను నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వీడియో ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుంటాను. Thank you for watching this video. Please subscribe to my Smiley channel.